నాగు కోమాలో నుంచి బయటికి వస్తాడు. భూమి హాస్పిటల్కి వెళ్తుంది. డాక్టర్ భూమితో ఇలా చెప్తూ ఉంటాడు, కోమాలో ఉన్న మనిషి ఇంత త్వరగా బయటికి వస్తాడని అనుకోలేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. సమయానికి ఈ అమ్మాయి హాస్పిటల్కి తీసుకొచ్చింది కాబట్టి నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అని చెప్పి డాక్టర్ నాగుకి చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, నా ప్రాణాలు నువ్వే కాపాడావమ్మా, చిన్నదానమైనా సరే నీకు చేతులెత్తి నమస్కారం చేయాలి అని చెప్పి నాగు అంటూ ఉంటే అపూర్వ భూమి వెనకే వచ్చి నాగు భూమి మాట్లాడుకుంటున్న మాటలను చాటుగా ఉండి వింటూ ఉంటుంది. నేను శోభాచంద్ర గారి కూతుర్నని చెప్పి చెప్పారు కదా, ఆ మాట నేను ఎవరికి చెప్పినా నమ్మరు. మా నాన్నకు మీరు చెప్తారా అని చెప్పి భూమి నాగుని అడుగుతూ ఉంటుంది. ఎందుకు చెప్పనమ్మా, నా ప్రాణాలు కాపాడిన నీకు ఈ ఒక్క నిజం చెప్పి నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని చెప్పి నాగు ఏడుస్తుంటాడు. భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అపూర్వ ఆ మాటలన్నీ విని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.